ముఖ్యంగా యూత్, చదువుకునే వాళ్ళు, వాళ్ళ కోసం ఈ వీడియో. నువ్వు అసలు ఏం చేస్తున్నావు? అవతలోని సినిమా చూసి ఎంజాయ్ చేస్తున్నావు, అవతలోని ఆట చూసి ఎంజాయ్ చేస్తున్నావు, అవతలోని సీరియల్ చూసి ఎంజాయ్ చేస్తున్నావు. అసలు నీ ఆట ఏంటి? నీ ఆట మొదలుపెట్టేవనే నీ ఆట వేరే ఏమైనా ఆట చూసి నువ్వు సంతోషపడుతున్నావు. వాడు ఇట్లా, వాడు అట్లా ఎదిగాడు, వీడు ఇట్లా ఎదిగాడు. నువ్వు అసలు ఎంతట్లో ఉండవు, నువ్వు ఎంత ఎదుగుతున్నావు, నువ్వు ఏం సంపాదిస్తున్నావు? తల్లిదండ్రులు లక్షలు లక్షలు పోసి కాన్వెంట్కి పంపడం కాదు, కనీసం వాళ్ళ పిల్లల జీవితాల పాఠాలు నేర్పండి. అంతేగాని వాళ్ళు నీ కొడుకులు నీ పిల్లలు ఏం చేస్తున్నారో నీకు తెలియదు. నీ యూత్కి మీకు ఇప్పుడు అర్థం కాదు. పెళ్ళాం పిల్లలు అయిన తర్వాత మీకు అప్పుడు అర్థమవుతుంది. పెళ్లి చేసుకొని పెళ్ళాం వచ్చిన తర్వాత, ఇద్దరు పిల్లలు అయిన తర్వాత వాళ్ళకి నువ్వు డైపర్లు కొనే పరిస్థితి కూడా నీకు ఉండదు. ఆ రోజు నీకు అర్థమవుతుంది జాబ్ లేకుంటే ఏమనేది. అందరి ఆట చూసి నువ్వు ఎగిరెగిరి పడడం కాదు, ఆ రోజు నువ్వు ఎగిరెగిరి పడతావు. నీ పెళ్ళాం పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి డైపర్లు కొనడానికి కూడా నీ దగ్గర డబ్బులు ఉండవు. కాబట్టి నువ్వు 23 ఏళ్ళు నీ చదువు అయ్యేపాటికి 18 ఏళ్ళు 16 ఏళ్ళు అవుతుంది, 16-18 ఏళ్ళు అవుతుంది. 20-23 ఏళ్ళలోన నువ్వు జాబ్ సంపాదించుకోవాలి. ఆ జాబ్ సంపాదించుకోకుండా నువ్వు వేస్ట్గా ఉంటివనుకో, నువ్వు అవతలోని సినిమాలు చూసి, అవతలోని రీల్స్ చూసి, అవతలోని ఆట చూసి నువ్వు సంతోషపడితే అసలు నీ ఆట ఏమి, నువ్వు ఎట్లా ఉండవు, దాని గురించి ఆలోచించుకో ఒక్కసారి. మీ అమ్మ మీ నాయనలు ఒక్క పూట అన్నం తినకోకుండా మీకు 3 పూటలు అన్నం పెట్టి చదివిస్తే మీరు సినిమాలు, షికార్లు, కాస్త సేపు గంట 2 గంటలు బుక్ పట్టుకోకుండా అసలు రాత్రిపూట నువ్వేం చేస్తావు? బుక్ పట్టుకోరు. అహంకారం, అన్నీ నాకు తెలుసు అంటారు. తల్లిదండ్రులు చెప్తే, వేరే వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్తే అన్నీ నాకు తెలుసు, మీకేమి తెలియదు, నువ్వు ఊరుకున్నానా అని తల్లిదండ్రుల్ని అంటారు. అన్నీ మీకేదో తెలిసిన వాళ్ళ తీరు. 5-10 ఏళ్ళ, 5 ఏళ్ళ వరకు, 10 ఏళ్ళ వరకు మనకేం పెద్దగా తెలియదు. ఆ తర్వాత 10th class అయిపోయిన తర్వాత, ఇంటర్ చేరిన తర్వాత మీరు సరిగా చదువుకొని అప్పుడు మీకు తల్లిదండ్రులు చెప్పే పరిస్థితిలో ఉండరు. కాబట్టి మీరు శ్రద్ధగా చదువుకొని మీ జాబ్ మీద కాన్సెప్ట్ ఉండాలి. అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు అని అహంకారము పొగరబోతూ ఉంటే నువ్వు ఎప్పుడు ముందుకు రావు.
ఏం తెలుసు నీకు నీ జీవితంలో? ఇంటర్, డిగ్రీ, బీటెక్ అయిపోయిన తర్వాత నువ్వు జాబ్ లేకుండా ఇంటికి వస్తే సమాజం నిన్ను కుళ్ళబొడిసే పొడవడా, నీ కుళ్ళబొడిసేదానికే నువ్వు సగం చచ్చిపోతావు. నువ్వు జాబ్ లేకుండా ఇంటికి వస్తే అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు అంటావు. 16 ఏళ్ళు 18 ఏళ్ళు నువ్వు చదువుకుంటే ఆ 15 16 ఏళ్ళలోన నీకు 16 ఇంగ్లీష్ పదాలు ఇంగ్లీష్లో టకటక మాట్లాడేకి రావు. నీకు ఏం తెలుసు? మీ ఇంటర్వ్యూలో ఎవరన్నా అడిగితే నీకు 16 లైన్లు ఇంగ్లీష్లో మాట్లాడలేవు. నీ బయోడేటా అడిగితే, నీ బయోడేటా చెప్పమని మీ ఇంటర్వ్యూలో అడిగితే నువ్వు టకటక నీ బయోడేటా చెప్పలేవు. అటువంటి వాళ్ళకి నీకు జాబ్ ఎలా వస్తుంది? నీకు జాబ్ రావాలంటే కనీసం నీకు నలుగురితో మాట్లాడలేవు, ఓ స్టేజ్ మీద మాట్లాడలేవు. అటువంటప్పుడు నువ్వు నీ ఇంటర్వ్యూ చేసినప్పుడు నువ్వు ఎగ్జామ్ మార్కులు ఎన్నన్నా రాని, 85, 75, మినిమం 75, నీకు ఎన్ని మార్కులు వచ్చినా నువ్వు ఇంటర్వ్యూలో మాట్లాడలేకపోతే, నీ కాన్సెప్ట్ లేకపోతే నీకు జాబ్ ఎవడిస్తాడు? వాళ్ళు అడిగే సమాధానాలకి నువ్వు నీ బయోడేటా చెప్పలేవు. నువ్వు 16 ఏళ్ళు చదువుకుంటే 16 లైన్లు ఇంగ్లీషు టకటకా ఇంగ్లీష్ చెప్పలేవు. అటువంటప్పుడు నీకు జాబ్ ఎవడిస్తాడు? నీకు అలా మాట్లాడేకి రావాలంటే ఒక మిర్రర్ పెట్టుకోండి, అద్దంలో నీ సొంతం మాట్లాడు, నీ బయోడేటా గురించి మాట్లాడు, నీకు ఇంకా తెలిసినది ఏమైనా గురించి మాట్లాడు. నీకు తెలిసినది 4 పదాలు కానీ వాళ్ళకి టక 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 ఆన్సర్ చెప్పాలి. నీకేమి రాదని వాళ్ళకి తెలిసే, కానీ నీకు మాట్లాడగలగ శక్తి ఉండదా, వాళ్ళు అడిగితే ఆన్సర్ టక్కన చెప్పగలిగే శక్తి ఉండదా అని నిన్ను చూస్తారు. కనీసం వీడు మేము నేర్పితే నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నాడా అని. నువ్వు ఆ నేర్చుకునే స్టేజ్లో కూడా లేకపోతే నీకు జాబ్ ఎవడిస్తాడు? ఆ జాబ్ వచ్చిన తర్వాత చాలామంది అక్కడనే ఉంటారు, ఆ జాబ్ కాడనే ఉంటారు. జాబు ఖచ్చితంగా అవసరమే. ఎట్లా అంటే మీ తల్లిదండ్రులు అప్పుడు చదివించింటారు, జాబ్ కొట్టింటావు, అటు జాబ్ రాను నిన్ను అందరూ వదిలిపెడతారు ఇంకా సంతోషంగా నిన్ను. కానీ ఆ జాబ్ వచ్చిన తర్వాత ఇంకా అక్కడనే ఉండకూడదు. నువ్వు అక్కడనే ఉంటే ఏమి లాభం లేదు. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని నువ్వు నీ లైఫ్ని పైకి ఎదుగుదల చేసుకోవాలి. నువ్వు ఒక కారు కొని నా కారు కాడే ఉంటా, నా బండి కాడే ఉంటా అంటే నువ్వు కారు కొన్నా దానికి డీజిల్ పెట్రోల్ పోసే స్థితిలో ఉండవు. నువ్వు పైకి ఎదగలనే కాన్సెప్టే ఉండాల. ఒక జాబ్ చూసుకొని ఆడే ఉంటే ఏమి నీకు రాదు, నువ్వు సమాజంలో ఎదగలేవు. నాకు జాబ్ వచ్చింది కదా అని నేను ఈడే ఉంటానంటే నువ్వు ఆడే ఉంటావు అంతే.
వేరే వాని ఆట చూసి సంతోషపడడం కాదు, అసలు నీ ఆట చూపు ప్రపంచానికి. నువ్వు ప్రపంచంలో నెంబర్ 1 అనిపించుకో. వేరే వాని ఆట చూసి నువ్వు సంతోషపడితే ఏమి రాదు. నువ్వు మిడిల్ క్లాస్లోనే మిగిలిపోతావు. నీకు మిడిల్ క్లాస్లోనే ఉంటావు. మీ నాన్న మిడిల్ క్లాసే, మీ తాతలు మిడిల్ క్లాసే, నువ్వు మిడిల్ క్లాస్లోనే ఉంటావా? నీ ఆట ప్రపంచానికి, నీ వంశంలో నువ్వే మొదటివాడని అనిపించుకునాల. అంత ఎత్తుకు ఎదగల. నిన్ను చూసి ప్రపంచంలోన నలుగురు మెచ్చుకునాల. నీ ఆట వేరే వాళ్ళ ప్రపంచం చూడాల. అంతేగాని నువ్వు వేరే వాళ్ళ ఆట చూసి, వేరే వాని సినిమాలు చూసి నువ్వు సంతోషపడేది కాదు. నీ ఆట చూసి 10 మంది నిన్ను చూసి ఈ ప్రపంచంలోన సంతోషపడితే అప్పుడు మీ తల్లిదండ్రులకి మీకు పేరు ఉంటుంది. అంతేగాని నాకు జాబ్ వచ్చింది, ఇంకా ఇంటికాడే ఉంటా, ఏదో తిని తెల్లగానాక 7 గంటలకి 8 గంటలకి లేస్తా, డ్యూటీకి పోతా వస్తా అంటే అంతే. నీ ఆట ఏమి ప్రపంచానికి కనపడదు. నువ్వు ఒక నెంబర్ 1గా ఎదగాల. మీ వంశంలోనే నెంబర్ 1 అయ్యి చూపించాల నీకు ఆ అవకాశం వచ్చినందుకు.